రేణిగుంట మండలంలోని వెదళ్ల చెరువు గ్రామంలో వెలసిన పురాతన ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా మొదలయ్యాయి. ముప్పై అడుగుల మహాశివలింగాన్ని భక్తులు అభిషేకించి మొక్కులు తీర్చుకున్నారు. రేణిగుంట మండలం వెదళ్ల చెరువు గ్రామంలోని శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, సకలాభరణాలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని కర్పూర నీరాజనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. Tirupati రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు సారెను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ మాట్లాడుతూ పురాతనమైన శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకుంటే భక్తులకు అన్ని శుభాలు కలుగుతాయని అన్నారు. శనివారం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా జరుగుతాయని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని శివుని కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కృష్ణయ్య స్వామి, చంద్రశేఖర స్వామి, సూర రఘురామరెడ్డి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బాబు, శ్రీనివాస్, సాయి, సురేష్ స్వామి భక్తులు పాల్గొన్నారు.
ఆలయంలో ఈరోజు ఉదయం నుంచే మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఉదయం స్వామివార్లకి వేకువజామునే ప్రత్యేక అభిషేకాలు చేసి, ప్రత్యేక అలంకరణ చేసి స్వామివారి దర్శన భాగ్యం ఆలయ ధర్మకర్త కృష్ణయ్య స్వామి ఆధ్వర్యంలో కల్పించబడుతున్నది. ముఖ్యంగా తండోపతండాలుగా వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ ప్రతి ప్రాచీన ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే.